Baahubali cinema చూసారా? చూసే ఉంటారు. భల్లాలదేవ Rana నటన గుర్తుండే ఉంటుంది. మీరు కూడా మెచ్చుకునే ఉంటారు. మరి మన భల్లాలదేవ ఈ సినిమాలో ఓ స్పెషల్ రథాన్ని వాడాడు, గమనించారా? గమనించే ఉంటారు. మరొక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి. ఈ రథాన్ని ఓ సింహం ఆకారంలో నిర్మించారు. అలాగే రెండు వైపులా రెండు పెద్ద బ్లేడ్స్ బిగించి గాలి మరల్లా ఉన్న చక్రాలు గిరగిరా తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు గుర్తొచ్చే ఉంటుంది. అసలు విషయానికొద్దాం. రథం చాలా ఫాస్ట్ గా దూసుకుపోతుంటుంది. ఎందుకో తెలుసా? ఈ రథాన్ని రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తో డిజైన్ చేశారట. ఈ బైక్ మనకెక్కడా కనిపించదు, కానీ గాలి కన్నా వేగంగా గిరగిరా తిరుగుతూ దూసుకెళ్తుంది. ప్రక్కన గాలి మరల్లాంటి చక్రాలు కూడా వేగంగా తిరుగుతూ ఉంటాయి. ఇదంతా ఈ బైక్ మహిమేనట. అంతేకాదండోయ్, ఈ బైక్ ని నడిపేందుకు ఓ డ్రైవర్ కూడా ఉన్నాడట. అతను కనిపించకుండా సింహంతో కప్పేశారు. చూసారా? అందుకే భల్లాలదేవ రథం అంత స్పీడ్ గా బుల్లెట్ వేగంతో దూసుకెళ్ళింది. వాడింది బుల్లెట్ అయితే దూసుకెళ్లదా చెప్పండి? ఇలాంటి ప్రయోగాలు సినిమాలో మన జక్కన్న ఎన్నెన్ని చేశాడో కదూ. చేశాడు కాబట్టే 10 రోజుల్లో 1000 కోట్లు కొల్లగొట్టి ఇండియన్ సినిమాను శాసించింది బాహుబలి the conclusion. శభాష్ జక్కన్న, నీ ప్రతిభ అద్భుతం.